మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పట్ల చంద్రాయణగుట్ట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయా నాగేష్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బోయా నాగేష్ మాట్లాడుతూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని అన్నారు. వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారన్నారు. మరియు మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాతబస్తీ కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अमर रहे डॉक्टर మన్మోహన్ సింగ్. अमर रहे, अमर रहे। अमर रहे डॉक्टर మన్మోహన్ సింగ్. अमर रहे, अमर रहे। अमर रहे डॉक्टर మన్మోహన్ సింగ్.
మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అకాల మరణంకు
ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఈరోజు మతం పేరు చెప్పి కొంతమంది పోరాడుతూ ఉన్నా కానీ కూడా ఆయన ప్రతి ఒక్క పథకాలు ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో పనిచేసిన మహోన్నతుడు. ఆయనకు ఈరోజు భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ఖ్యాతినే ఉన్నది. కాబట్టి ఆయన చనిపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద లోటు. ఆ రోజు రాజ్యాంగం గురించి అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా నెహ్రూ గారు కానీ, అదే ఇందిరాగాంధీ గారు కానీ ఎలాంటి ఎట్లయితే వాళ్ళు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుర్రో, మన్మోహన్ సింగ్ గారు కూడా అంతకన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కూడా అండగా ఉండే వ్యక్తి. వారి ఈరోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి చంద్రాయణగుట్ట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మా యొక్క సీనియర్ నాయకులు, అదేవిధంగా యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, ఈరోజు అందరం కూడా, మేమందరం కూడా చింతిస్తూ ఉండి ఈ యొక్క కార్యక్రమానికి అదేవిధంగా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.